రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకునే విషయంలో చంద్రబాబు ప్రభుత్వం రోల్ మోడల్గా నిలిచిందని మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. వరద బాధితులకు ప్రకటించిన పరిహారం ఓ రికార్డుగా చెప్పుకోవచ్చని ఆయన నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో అన్నారు. నష్టపోయిన వారందరికీ కేటగిరీల వారీగా సాయం ప్రకటించారని, పంటల వారీగా కూడా నష్టపరిహారాన్ని చెల్లించవచ్చునని అన్నారు. బుడమేరు, ఏలేరులను ప్రక్షాళన చేస్తామని చంద్రబాబు ప్రకటించారని అన్నారు. గతంలో వరదలు వచ్చినప్పుడు జగన్ హెలికాప్టర్లో చూసొచ్చేవారని, కాలువల సామర్థ్యం కూడా జగన్కు తెలియదని విమర్శించారు. సోమశిల, కండలేరు జలాశయాల్లో అరవై ఐదు టీఎంసీల నీరు వచ్చిందని, మరో ఇరవై టీఎంసీల నీరు వచ్చే అవకాశం ఉందని అన్నారు. ఈ జలాశయాల కింద ఎనిమిది లక్షల ఎకరాల్లో మొదటి పంటకు సాగునీరు ఇస్తామని తెలిపారు. గతంలో జలాశయాల్లో నీరు ఉన్నప్పటికీ రైతులకు సరిగా నీరు ఇవ్వడం లేదని అన్నారు. అప్పటి జలవనరుల శాఖ మంత్రి డాన్సులకు పరిమితం కాగా వ్యవసాయ శాఖ మంత్రి అవినీతిపై దృష్టి పెట్టారని దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వంలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తామని ప్రకటించారు.
ఈరోజు టోటల్ క్లెయిమ్స్ రిపోర్టెడ్ తొమ్మిది వేల తొమ్మిది వేల ఎనభై ఎనిమిది క్లెయిమ్స్, డెబ్బై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షలు డెబ్బై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షలు డిసైడ్ చేశారు. ఇక్కడ ఆ గ్రౌండ్ ఫ్లోర్ సబ్మెర్జ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ సబ్మెర్జ్ అయితే ఇరవై ఐదు వేలు, ఫస్ట్ ఫ్లోర్ అయితే పదివేలు, ఓన్లీ కింద ఉండే ఇళ్ళకి ఇంటికి పదివేలు, కిరాణా షాపులకి ఇరవై ఐదు వేలు, రిజిస్టర్డ్ ట్రేడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఎంఎస్ఎంఈలకి యాభై వేలు, లక్ష రూపాయలు ఆ టర్న్ ఓవర్ని బట్టి. ఆవులు గేదెలకి ఆవులు గేదెలకి యాభై వేలు, ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్క గేదెకి యాభై వేలు, ఎద్దులకి నలభై వేలు, దూడలకి ఇరవై ఐదు వేలు. ఎప్పుడన్నా చూసామా? ఇదొక చరిత్ర రికార్డ్. ఇది కాటన్ పర్ హెక్టర్ ఇరవై ఐదు వేలు, గ్రౌండ్ నట్ ఇరవై ఐదు వేలు, ప్యాడీ ఇరవై ఐదు వేలు, షుగర్ కేన్ ఫస్ట్ క్రాప్ ఇరవై ఐదు వేలు. ఇవన్నీ చాలా పెద్ద లిస్ట్ ఉంది. ఇంత నష్టపరిహారం ఇచ్చేదానికి ఎక్కడైనా గత చరిత్రలో మనం చూసామా? ఆఖరికి గొర్రెలు మేకలకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క గొర్రెకి. ఇక్కడ అరటి ఎకరాకి ముప్పై ఐదు వేలు, సారీ పర్ హెక్టర్ ముప్పై ఐదు వేలు, పసుపుకి ముప్పై ఐదు వేలు, తమలపాకుకి డెబ్బై ఐదు వేలు, మిరపకి ముప్పై ఐదు వేలు, జామకి ముప్పై ఐదు వేలు, బత్తాయికి బత్తాయి ముప్పై ఐదు వేలు. ఇది ఒక చరిత్ర.
సో ఫ్లడ్ ఎఫెక్టెడ్ విక్టిమ్ని ఆదుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక రికార్డ్ సృష్టించింది బాధితులను ఆదుకునే దాంట్లో. దీన్ని ఎవరైనా సరే ఏ ప్రతిపక్ష పార్టీ అయినా నోరు రోజు నోరు బారేసుకునే వాళ్ళు కూడా ముక్కున ఏలేసుకోవాల్సిందే, కానీ నోరు బారేసుకుంటే బాధితులే వచ్చి చొక్కా పట్టుకుంటారు. అది ఈరోజు పరిస్థితి. గతంలో ఎప్పుడైనా వరదలు వస్తే వాళ్ళ ముఖం చూసేదానికి ఆయన కష్టం. హెలికాప్టర్లో ఒక రౌండ్ కూర్చొని రౌండ్ కొట్టి ఇంట్లో కూర్చున్న పెద్ద మనుషులు గతంలో ముఖ్యమంత్రి అన్నీ చూసాం. ఈరోజు బాధితులను ఆదుకునే దాంట్లో బుడమేరు బాబు గారు ప్రకటించాడు, బుడమేరుని ప్రక్షాళన చేస్తామని చెప్పాడు చెప్పాడు. ఏలేరు కూడా అంతే. ఏలేరు రెండు వందల తొంభై రెండు కోట్లతో పదివేలు ఫ్లోయింగ్ కెపాసిటీని డెబ్బై వేలకు పెంచితే ఆయన మొన్న మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి. ఆ మాట్లాడిన దాంట్లో ఏదో ఒక్క క్రాప్ ఆపితే కొంప మునిగిపోద్దని నేను చేయలేదన్నాడు. కానీ ఇప్పుడు కొంపలు వేల ఎకరాలు కొంపలు మునిగిపోయినాయి కదా, ప్రాణాలకే ముప్పు వచ్చింది కదా. సరే, ఇంకొక పాయింట్ చెప్పాడు, పదివేలది పద్నాలుగు వేలు క్యూసెక్స్ కెపాసిటీ పెంచేదానికి టెండర్ పిలిచున్నా నేను కొంచెం వెనకాడాను. అంటే పదివేలది డెబ్బై వేలది అనేది తెలియదు దానికి. ఆ టెండర్ పిలిచింది ఆ కాలువ టెన్ థౌజండ్ క్యూసిక్స్ కెపాసిటీని డెబ్బై వేలకి పెంచుంటే పద్నాలుగు వేలు అంటున్నాడు. ఎవరు? నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన డెబ్బై వేలకి పద్నాలుగు వేలకి కూడా తేడా తెలియదు ఆయనకి. అది పరిస్థితి, వాస్తవ పరిస్థితులు. ఈరోజు ఎట్నో దేవుడి వల్ల ఇప్పుడు మామూలు పరిస్థితికి వచ్చింది. రెండో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే జిల్లా విషయానికి వచ్చేటప్పటికి జూలై ఇరవై ఏడు నాటికి తొమ్మిది పాయింట్ ఆరు టీఎంసీలు సోమశిల, కండలేరులో సిక్స్ పాయింట్ వన్ నైన్ టీఎంసీలు ఉన్నాయి, అరౌండ్ పదిహేను టీఎంసీలు ఉన్నాయి జూలై ఇరవై ఏడుకి. అక్కడ శ్రీశైలంకి రిజర్వాయర్కి ఇన్ఫ్లోస్ బాగా స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను రామానాయుడికి ఫోన్ చేశా, ఈఎన్సీ వెంకటేశ్వరరావు గారికి ఫోన్ చేశా. వెంటనే మాకు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రిలీజ్ చేయాలని చెప్పి చెప్పాం. సరే, దాని కెపాసిటీ నలభై వేలు. దాంట్లో కర్నూలు, కడప జిల్లాలకు పోను మనకి పదివేలు తొమ్మిది వేలు ఈయన మొదలుపెట్టారు మనం మాట్లాడిన తర్వాత. అది నేను ఒప్పుకోలే. మా షేరు మా జిల్లాలో రెండిటికి కింద కలిసి కండలేరు సోమశిల కింద వన్ ఫార్టీ సిక్స్ టీఎంసీ, నూట నలభై ఆరు టీఎంసీల రిజర్వాయర్లు, ఇక్కడ ఐదున్నర లక్షల ఎకరాలు సోమశిల కింద, అక్కడ కండలేరు కింద మూడు లక్షల ఎకరాలు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అక్కడ మూడు లక్షల ఎకరాలు, చిత్తూరు జిల్లాలో యాభై వేల ఎకరాలు, మొత్తం కలిసి మూడు లక్షలు, ఇది ఒక ఐదున్నర లక్ష.
ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు ఉందయ్యా, అందుకని మాకు పెంచాలన్న తర్వాత దాన్ని పదహారు వేలకు చేశారు, ఇరవై వేలకు చేశారు, పద్నాలుగు వేలు స్టాండర్డ్గా వస్తూ ఉంది. ఇప్పుడు కండలేరుకి కూడా పదివేలు రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు రెండు కలిపి ఇది ఒక ఫిఫ్టీ వన్ టీఎంసీ అయింది, అది ఒక ఫోర్టీన్ టీఎంసీ అయింది. ఒక్క సెకండ్, రెండు కలిసి అరవై ఐదు టీఎంసీలు, రెండు కలిసి అరవై ఐదు టీఎంసీలు ఉన్నాయి. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే శ్రీశైలం నుంచి ఇంకొక పదిహేను నుంచి ఇరవై టీఎంసీలు ఈ శ్రీశైలం నీళ్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే దాదాపు ఎనభై ఐదు టీఎంసీలకి పోయే అవకాశం ఉంది. మొదటి పంట డోకా లేకుండా పండించుకుంటాం. రెండో పంటకి పెన్నా క్యాచ్మెంట్ ఏరియాలో రాయలసీమలో వర్షాలు పడితే ఆటోమేటిక్గా రెండో పంటకు కూడా పుష్కలంగా నీళ్లు పెట్టుకొని నూట ముప్పై నూట నలభై టీఎంసీకి చేరే అవకాశం వచ్చింది. అది దేవుడి దయ వల్ల మొదటి పంట eight and half lakh acres పండిస్తాం సోమశిల కండలేరు కింద. వాటర్ మేనేజ్మెంట్ చేస్తాం. ఇప్పుడు ఓఎండ్ఎం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ రాత్రి కూడా నిమ్మల రామానాయుడు గారికి ఫోన్ చేసి, అయ్యా మేము అక్టోబర్లో నీళ్లు వదులుతాము నార్లకి, తొందరగా ఓఎండ్ఎం శాంక్షన్ చేయమని చెప్పి చెప్పా. తొందరగా చేస్తారు. చేస్తే ఆ పనులు కూడా ఎక్కడా రూపాయి తిననీయకుండా వాళ్ళకి ఏదో ఉన్న మార్జిన్ వాళ్ళకు ఉంటుంది, మిషన్ పెట్టుకొని చేసుకుంటారు ఓఎండ్ఎంలో. వాళ్ళ మాదిరిగా సెకండ్ క్రాప్లో లక్ష ఐదు వేల ఎకరాలకి లక్ష ఐదు వేల ఎకరాలకి నలభై టీఎంసీలు ఖర్చు పెట్టి ముప్పై టీఎంసీలు బురదలో పోసి ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వంద నూట యాభై కోట్లు O and M, F D R, regular funds, N R E G S అన్నిట్లో తినాడు బారేసేసారు. దానివల్ల మొదటి పంట లాస్ట్ ఇయర్ మొన్న మొదటి పంట మూడు లక్షల ఎకరాలు కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కండలేరు కింద గూడూరు డివిజన్ మూడు లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టుకున్నారు. ఏంది ఆ పాపం? ఏంటి ఎవరి పాపం? ఎవరి దాంట్లో ఆ ఫండ్స్ పనులు చేయకుండా తినేసేయటం, వాటర్ మేనేజ్మెంట్ ఒక్కరోజు సమీక్ష చేయకుండా పోవటం, irrigation minister incharge, agriculture minister జిల్లా మంత్రి డ్యాన్సులు వేసుకుంటా కలెక్షన్, ఆయన డ్యాన్సులు వేసుకుంటుంటే ఈయన కలెక్షన్ చూసుకుంటా. అరే ఎంత పాపం అండి, ఒక్క పంట కూడా రైతు పండించుకోలేకపోతే ఆ బిడ్డల పరిస్థితి ఏంటండి? ఎవరైనా ఉద్యోగస్తులకి ఒక సంవత్సరం అంతా జీతం లేదు అని అంటే ఎట్టుంటుంది? ఒక సంవత్సరంలో ఒక పంట పండే పొలం నువ్వు బీడు పెట్టుకుంటే ఎట్టుంటుంది? అది పరిస్థితి. అందుకని నేనేమంటానంటే మేము రెండు వేల పద్దెనిమిదిలో ఓన్లీ పదిహేడు టీఎంసీలు సోమశిలకు ఉన్నాయి. పదిహేడు forty eight point five T M C, నలభై ఎనిమిదిన్నర టీఎంసీ తెచ్చి ఎకరా ఎకరా పండించాం. మళ్ళీ బీపీటీ ఇరుగుడు వస్తే బోనస్ తెచ్చా, రెండు వందల పది రూపాయలు క్వింటాల్కి బోనస్ తెచ్చా. అది that is Chandrababu Naidu. మేము మా ప్రయత్నాలు ఉంటాయి. అసలు ప్రయత్నాలు చేయని వాళ్ళు చాలామంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్. వాళ్ళకి కావాల్సింది ఇసుక, మట్టి, ఎర్రమట్టి, క్వార్జీ, సిలికా. Forty eight point five T M C తెచ్చి మొత్తం పంట పండించాము. అదొక తృప్తి. ఈరోజు చెప్తుండా, మొదటి పంట హండ్రెడ్ పర్సెంట్. అది చిత్తూరు జిల్లా యాభై వేల ఎకరాలైనా, ఉమ్మడి గూడూరు డివిజన్ రెండున్నర రెండున్నర లక్ష ఎకరాలైనా, అక్కడ యాభై వేలైనా, ఇక్కడ ఐదున్నర లక్షల ఎకరాలైనా, ఎనిమిదిన్నర లక్షల ఎకరాల్లో ఎవరు ఏ రైతు ఏ పంటలు పెట్టుకుంటారో ఆ పంటలకి నీరు అందించే బాధ్యత మాది. మేము ఎమ్మెల్యేలు అందరం మళ్ళీ కలిసి కూర్చుంటాం, ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటాం, మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూర్చుంటాం, కలిసికట్టుగా రైతుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం. ఈరోజు మీరు చూశారు, శాండ్ పద్నాలుగు రీచ్ల్లో కలిసి మూడు వందల ముప్పై రెండు కోట్లు. ఎప్పుడు? ఇరవై రెండు ఇరవై మూడు. కానీ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి మూడు సంవత్సరాలు. ఆ తర్వాత ఫ్లడ్ వచ్చింది. ఈరోజు పత్రికలో కూడా ఉంది. అదేం రాయరంట ఎంక్వైరీలో. ఒక్క పొదలకూరు మండలం ఇరువూరులో ముప్పై ఏడు కోట్లు పెనాల్టీ. ఎంత వేసావా టన్నుకనంటే రెండు వేలు. కర్ణాటకలో ఎంత కమ్మారు టన్ను? నాలుగు వేలు. నాలుగు వేలు. ఆ లెక్క వస్తే డెబ్బై ఐదు కోట్లు వచ్చింది. ఈయన ఎన్ని టన్నులకి రెండు వేలు వేసాడో లక్ష ఎనభై నాలుగు వేల చిల్లరకి నాలుగు వేలు లెక్కన వేస్తే డెబ్బై ఐదు కోట్లు వచ్చింది. వాళ్ళు అమ్మింది డెబ్బై ఐదు. జస్ట్ ఆంధ్ర బార్డర్ దాటి కర్ణాటక దగ్గర టన్నుకు నలభై వేలు, నాలుగు వేలు, టన్నుకు నాలుగు వేలు, డెబ్బై ఐదు కోట్లు వచ్చింది. పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి కలిపితే ఒక్క ఇరువురు రీచ్ రెండు వందల కోట్లు. ఎవరి మీద కేసు పెడతారంటే ఎవరో జేపీ కన్స్ట్రక్షన్స్ వంకాయ ఎడెత్తింది ఎవరు ఇల్లీగల్గా, వాడు లీగల్ రీచెస్ వాళ్ళు దోపిడీ, illegal reaches without environmental clearance, without state government approval reaches ఎవరెత్తారు? సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో ఆమె ఎవరో లేడీ పేరు చెప్పారు, జేపీ కన్స్ట్రక్షన్స్ అంట, దాని తరఫు ఆమె చెత్తిందా? కొంచెం కాకపోతే కొంచెం అధికారులకి సిగ్గుండబడలే, కలేజా ఉండబడలే, దమ్ము ఉండబడలే. దోచుకున్నాడని పక్కన పెట్టి దోమను పోయే వాళ్ళ పేర్లు పెడతారా? దోమను పోయే వాళ్ళ పేర్లు అది కూడా మూడు సంవత్సరాలు వదిలేస్తారా?
అరే ఇరువుర్లో వందల కోట్లు, అరవై ఎనిమిది ఎకరాలు, మొగళ్ళూరు, మరుపూరు, ముదిగేడు, ఒక్క పొదలకూరు మండలం ఎవరి మీద కేసులు పెడుతున్నారా? ఎల్లయ్య పుల్లయ్య మీద పెడతారంట. ఎనిమిది కోట్లు వేస్తారంట ఆయన, గ్రేట్ ఆఫీసర్ వరదాపురం. అరే రోజుకి నాలుగైదు కోట్లు అవుతుంది. అరే పద్నాలుగు హిటాచీలు, ముప్పై డంపర్లు, కోటి ఎంత ఎత్తుంది? అది కూడా తెలియని అధికారులు అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఇంకా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి, వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళే ఉండారు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నారు? తమాషాలు పడుతున్నారా? ఎవరు ఎవరు దోపిడీ చేశారో వాళ్ళ పేర్లు పెట్టకపోతే మళ్ళీ ఇంకొక సత్యాగ్రహం వస్తుంది, ఇంకొక సత్యాగ్రహం వస్తుంది. వదిలిపెట్టే ప్రసక్తిలా. అరే ఏమన్నా కోటి రెండు కోట్ల, రోజుకి నాలుగైదు కోట్లు. Mica quartz, mica mixed quartz ton ముప్పై ఐదు వేల నుంచి అరవై వేలు, దానికి ఎనిమిది కోట్లు వేస్తారంట. నేను కలెక్టర్ గారికి చెప్తుండా, ప్రత్యేకంగా మీరు మీరు పర్యవేక్షించండి, దయచేసి మీరు ప్రత్యేకంగా పర్యవేక్షించండి. ఎవరైతే ఈ దోచుకునే సమయంలో ఉన్నాడో వాళ్ళనే పంపించి పెనాల్టీలు వేసేది, వాళ్ళ ముద్దాయిల్ని ఫిక్స్ చేసేది. ఎవడి కింద అయితే, ఎవరి కాళ్ళ కింద అయితే బతికారో వాళ్ళ ఇప్పుడు ఫిక్స్ చేసేది. కలెక్టర్ గారికి నేను చెప్తుండా, నెల్లూరు జిల్లాలో నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. న్యాయంగా మేమేమి కక్ష సాధింపులు లేనోళ్ళ పేర్లు, మా ప్రతి మాకు ప్రత్యర్థులు, మాకు రాజకీయ ప్రత్యర్థులని వాళ్ళందరినీ పేర్లు పెట్టమంటంలా. ఎవరైతే చిన్న పిల్లోని అడిగితే చెప్తారు. ఇరువురు ఇసుక, సూరాయపాలెం ఇసుక ఎందుకయ్యారు? సూరాయపాలెం బహిరంగంగా ఎత్తారు. సూరాయపాలెం బహిరంగంగా, దానికి పెనాల్టీ వేయరా, వదిలేస్తారా? కానీ నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరైతే ఆ ఫైవ్ ఇయర్స్లో మైనింగ్ అధికారులుగా ఉండి నెల్లూరు జిల్లాలో ఉండి ఈరోజు పోయి వాళ్ళు ఎంక్వైరీ చేసేది ఏంది? వాళ్ళు తోటి ముద్దాయిల కింద లెక్క. కానీ వాళ్ళని కాకుండా వేరే టీంని పెట్టుకొని పెట్టి న్యాయంగా ఎవడైతే దోచుకున్నాడో, ఎవడైతే దోషులో వాళ్ళ పేర్లు పెట్టించండి. క్వాంటిటీలో కూడా రాజీ పడబాకండి. క్వాంటిటీ వాడేదో పోయి నాలుగు టేపులు అటు ఇటు పెట్టుకొని కాదు, గూగుల్ మ్యాప్స్ తీసుకోండి, గూగుల్ మ్యాప్స్ తీసుకోండి, తాట తీయండి. నేను నేను సిలికాలో గూగుల్ మ్యాప్స్ తీయించా. ఆ యార్డ్ ఇల్లీగల్ యార్డ్ల నుంచి ఎన్ని లక్షల టన్నులు వచ్చేటట్టుగా గూగుల్ మ్యాప్స్ తీయించా. మొత్తం కట్ట పంపించా పార్టీకి. సిలికా మొత్తం ఎక్కడ ఎక్కడ టెంపుల్ ల్యాండ్, ఎక్కడ ఫారెస్ట్ ల్యాండ్, ఎక్కడ అటవీ పొరంబోకు, ఏది లీగల్ ఏది ఇల్లీగల్ మొత్తం పంపించా. ఈరోజు ఎంక్వైరీ దాని మీద బేస్ చేసుకుని చేస్తున్నాం అన్నారు, సంతోషం. బట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి వరదాపురంలో పెనాల్టీ ఎవరి మీద పెనాల్టీ వేయాల్సింది వాళ్ళు డిసైడ్ చేస్తారా? ఎవడైతే నేను సత్యాగ్రహం కూర్చోంటే కదలకుండా కూర్చొని ఒక ట్రక్ ఆఫ్ బ్లాస్టింగ్ మెటీరియల్ ఉంటే పట్టుకోకుండా ఓ ముప్పై నలభై డంపర్లలో మెటీరియల్ పోతుంటే గమ్ము కూర్చొని అయిపోయిన తర్వాత కూడా కేసు పెట్టకుండా ఇప్పుడు పోయి ఎనిమిది కోట్లు వేసి వస్తాడా? ఎవడి మీద దోన పోయి ఎవడి మీద పెడతాడా? ఇవన్నీ కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తుండా, మీరు వీలైతే మీరే ఇన్స్పెక్ట్ చేయండి. ఇది ఆషామాషి చిన్న కుంభకోణంగా ఒక ఒక యాభై వేలు లంచం తీసుకుంటే, ఒక పదివేలు లంచం తీసుకుంటే ఆ ఆర్ఐని సస్పెండ్ చేస్తామయ్యా, ఆ ఎంఆర్ఓని సస్పెండ్ చేస్తామయ్యా. ఏమి పాలిటీషియన్స్ కొమ్ములు వచ్చినాయా? మంత్రులుగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి నాయకులని చెప్పుకొని వందల వేల కోట్లు దోచుకుంటే ఈరోజు ఇరువురులో శాండ్ ఎవరిని పెడతారు? ముద్దాయిని. సూరాయపాలెం ఎవరిని పెడతారు? క్వార్ట్జ్ ఎవరిని పెడతారు? తేల్చండి.